Hello friends, welcome back to Vande Bharat Properties. Hyderabad LB Nagar metro స్టేషన్కి దగ్గరలో ఒక మంచి plot తీసుకొని సొంతంగా ఇల్లు కట్టుకోవాలని చూస్తున్న కస్టమర్స్ కోసం ఈరోజు గజానికి 67,000 రూపాయలకి అమ్ముతున్న plot మీ ముందుకు తీసుకొచ్చామండి. చాలా అఫోర్డబుల్ రేట్లో ఉంటుంది ఈ ప్రాపర్టీ. 267 గజాల నార్త్ ఫేస్ plot మేము ముందుకు తీసుకొచ్చాము. వివరాల్లోకి వెళ్ళబోయే ముందు మన సబ్స్క్రైబర్స్కి చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి, మాకు చాలా స్ఫూర్తిగా ఉంటుంది. మరికొన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే అవకాశం మాకు ఉంటుందండి. మీరు కూడా హైదరాబాద్లో properties advertisement and digital marketing చేయాలనుకుంటే మా వందే భారత్ ప్రాపర్టీస్ టీమ్ని కాంటాక్ట్ చేయండి. చాలా తక్కువ ధరకి మేము ప్రమోట్ చేస్తున్నాము. కాల్ చేయాల్సిన నంబర్ 9550797979. ఇప్పుడు మీరు చూడబోయే ప్రాపర్టీ హైదరాబాద్ LB Nagar metro station నుండి టువర్డ్స్ చింతల్కుంట చెక్ పోస్ట్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఈ కాలనీ ఉంటుందండి. కాలనీ పేరు FCI colony phase 2 road number 11Aలో ఈ ప్రాపర్టీ లొకేట్ అయి ఉంటుంది. కాలనీ ప్రిమిసెస్ చాలా బాగుంటుంది. పూర్తి వీడియో చూడండి. కాలనీ కమ్యూనిటీ రోడ్స్ కూడా ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. కాలనీ అసోసియేషన్ చాలా బాగుంటుంది. ప్రాపర్టీ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. డైమెన్షన్స్ వచ్చేసి 40 విడ్త్ 60 లెంత్తో ఉంటుంది. టోటల్ 267 స్క్వేర్ యార్డ్స్లో ఈ ఓపెన్ plot ఇప్పుడు అమ్మకానికి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి LRS token మాత్రమే కట్టడం జరిగిందండి. ప్రాపర్టీ ముందు మనకి 25 ఫీట్ CC రోడ్తో ఉంటుంది. కృష్ణా వాటర్, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఒక్కసారి మీకు కాలనీ కమ్యూనిటీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనం FCI colony phase 1 రోడ్లో ఉన్నామండి. ఫేజ్ 1 నుండి ఫేజ్ 2 రోడ్ వైపు మనం వెళ్తున్న రూట్ మ్యాప్ వీడియోలో చూడొచ్చు. ఇక్కడ అన్ని మనకి 40 feet roads and 25 feets roads ఉంటాయండి. మెయిన్ రోడ్లు అన్నీ 40 ఫీట్ల రోడ్తో ఉంటుంది. అండ్ మళ్ళీ కాలనీ రోడ్స్ వచ్చేసి 25 ఫీట్ రోడ్స్ ఉంటాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి play grounds and community halls, parks చాలా ఉంటాయండి. ఈ లేఅవుట్ చాలా బాగుంటుంది. FCI colony phase 1, phase 2 LB నగర్లో టాప్ మోస్ట్ కాలనీస్ అండి. ఒకసారి ఫిజికల్గా ప్రాపర్టీ పొజిషన్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ప్రిసైజ్ Location కూడా ఇస్తున్నాను. ఒకసారి మీరు ఫిజికల్గా ప్రాపర్టీ పొజిషన్కి వెళ్ళి చూడండి. ఇప్పుడు మీరు చూడబోయే నార్త్ ఫేస్ plot 100% వీధి పోటుతో ఉంటుందండి. గజానికి 67,000 రూపాయల కింద కోట్ చేయడం జరిగింది. చిన్న నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ అమ్ముతామన్నారు ఓనర్స్. ఇంట్రెస్ట్ ఉన్న పార్టీ డిలే చేయకండి. ఇంత తక్కువ ధరలో ఈ FCI కాలనీలో ప్రాపర్టీస్ లేవండి. మినిమం గజానికి 1,00,000 రూపాయల నుంచి 1,10,000 రూపాయలు నడుస్తుందండి వీధి పోటీ లేని ప్లాట్లు అయితే. కాబట్టి ఇది ప్రయారిటీ కింద తీసుకుని ఒక్కసారి ప్రాపర్టీ చూడండి. మన ఛానల్ వందే భారత్ ప్రాపర్టీస్లో మరికొన్ని లిస్ట్ ఆఫ్ ప్రాపర్టీస్ డిస్క్రిప్షన్లో అటాచ్ చేస్తున్నాను. అక్కడ మీరు చూసుకున్నట్లయితే మీకు గజానికి 60,000 రూపాయల నుంచి 70,000 రూపాయలు ఉన్న ప్లాట్లతో పాటు కోటి రూపాయల నుంచి కోటి 15, కోటి 20 లక్షల రూపాయల్లో ఉన్న ఇండిపెండెంట్ ఇల్లులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు ఆ లిస్ట్ ఆఫ్ ప్రాపర్టీస్ కూడా చూడండి. అందులో ఏ ప్రాపర్టీ అయినా మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా కాల్ చేసి గ్రాబ్ చేసుకోండి. ఇప్పుడు మనము FCI colony phase 1 నుంచి ఫేజ్ 2 వైపు వెళ్తున్న రూట్ చూసుకోవచ్చు. ఇక్కడ ప్లే గ్రౌండ్స్తో పాటు పార్కులు కూడా మీరు నోటీస్ చేస్తూ ఉండొచ్చండి. ఇక్కడ ఫేజ్ 2 కమాన్ నుండి చూసుకుంటే మన ప్రాపర్టీ వచ్చేసి కేవలం 200 మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనము ఆర్టీసీ కాలనీ నుంచి డైరెక్ట్ టువర్డ్స్ చింతలకుంట చెక్ పోస్ట్కి వెళ్ళిపోతాము. మీకు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వచ్చేసి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే అండి ఈ ప్లాట్ దగ్గర నుంచి. ఇక్కడ నుంచి మన ప్లాట్ వచ్చేసి ఒక 100 మీటర్స్ దూరంలో ప్లాట్ పొజిషన్ ఉంటుంది 40 ఫీట్ రోడ్ నుండి. ప్రాపర్టీ సైట్ విజిట్ కోసం అయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి రండి. ప్రిసైజ్ లొకేషన్ పిన్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, కావాలంటే మీరు స్వయంగా వెళ్ళి ప్లాట్ పొజిషన్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రాపర్టీ 100% వీధి పోటుతో ఉంటుందండి. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత వీధి పోటు ఉందనేది క్లియర్గా మీకు అర్థమైపోతుంది. డైమెన్షన్స్ మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను. 40 విడ్త్ 60 లెంత్తో ఉంటుంది. టోటల్ 267 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఈ ప్లాటు గజానికి 67,000 రూపాయల కింద అందుబాటు రేట్లో ఉంది. చిన్న నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ అమ్ముతామన్నారు ఓనర్స్. ఈ ప్రాపర్టీ హైడ్రా లిమిట్స్లో లేదండి. That's all for today. Thanks for your support. Have a nice day.